మాజీ మంత్రి భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు కామెంట్స్. ఎన్నికల తర్వాత పోలింగ్ సరళి ఏకపక్షంగా జరిగాయి. ఇతర రాష్ట్రాల నుంచి ఓటర్లు సంక్రాంతి పండుగ మాదిరిగా తరలివచ్చారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమికి అనుకూలమని తేటతెల్లం. ఐప్యాక్ షాక్ అన్నారు, జగన్ కూడా షాక్ అవుతారు. మాజీ ఎంపీ ఉండి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి రఘురామ కృష్ణంరాజు కామెంట్స్. పోలింగ్ శాతం పెరిగింది, ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టం చేశారు. ఉద్యోగుల వ్యతిరేకత ఉంది. వైసీపీ ప్రభుత్వం పతనం తప్పదు. ఎన్నికల ముందు జగన్ బ్లఫ్ మాస్టర్గా వ్యవహరించారు. జగన్ ఎంత మంచోడో తెలిసిపోయింది. ఎన్నికల్లో వైసీపీ హింస చేస్తే టీడీపీ హింస అంటూ సాక్షి మీడియాలో ప్రచారం. టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్. సినిమాలో అకృత్యాలు చేసే విలన్కి క్లైమాక్స్లో ఎలా బుద్ధి చెప్తారో అన్నది జూన్ నాలుగున ప్రజలు జగన్కి సినిమా చూపుతారు. ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్న శాఖలు అస్తవ్యస్తమయ్యాయి. వైసీపీ హయాంలో అసెంబ్లీకి విలువలేదు. వైసీపీ రక్తంలో దోపిడీ ఉంటుంది, టిడిపి రక్తంలో నిజాయితీ ఉంటుంది.
దాంతో పాటు బీజేపీ ఫ్లోర్ లీడర్గా పనిచేసి పంతొమ్మిది ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఇప్పుడు కంటెస్టింగ్ నాయకుడు బీజేపీ నుంచి నలుగురు కలిసి ఈరోజు మీతో మాట్లాడటం చాలా సంతోషంగా తెలియజేసుకుంటూ రెండు మినిట్స్ మాట్లాడిన తర్వాత ఒకవైపు పోలింగ్ అయిన తర్వాత ఆ పోలింగ్ సరళి కానీ పోలింగ్ ముందు జరిగిన పరిణామాలు కానీ చూస్తూ ఉంటే ఎన్నిక అనేది ఏకపక్షంగా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారనేది మనకు అర్థమవుతా ఉంది. దానికి అంతకు ముందు జరిగిన ఓటింగ్ బ్యాలెట్లో కానీ, అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నై నగరాల నుంచి ప్రజలు ట్రైన్స్, బస్సులు, యాలాళ్ళు, వాళ్ళు వచ్చిన తీరు, టోల్ గేట్ దగ్గర రద్దీ, ఇవన్నీ సంక్రాంతి పండుగ తలపించే విధంగా ప్రజలు చేసుకోవడానికి కానీ, అలాగే పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఎక్కడ చూసినా కూడా గతంలో కంటే కూడా two three percent minimum extra, కొన్ని చోట్ల అయితే టెన్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా పోలింగ్. అంటే ప్రజల్లో ఒక కసి, ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బై బై చెప్పాలన్న ఒక ఆలోచన, వాళ్ళ కసి ఆ ఓటింగ్ లో కనిపించింది. వీటన్నిటితోటి అంతేకాకుండా మనం పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యూన్సీలో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వైజ్ కూడా అనాలిసిస్ ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ కూటమికి కనిపించిన విషయం మనం చూస్తా ఉన్నాం. అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ వెళ్ళే ముందు ఆయన పీకే టీం ఏదైతే ఐప్యాక్ టీం ఉందో ఐప్యాక్ టీంతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ, ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు. ప్రజలు, దేశం కూడా డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం, ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఎందుకంటే ఆ రిజల్ట్స్ అంత ఏకపక్షంగా కూటమి వైపు రాబోతా ఉన్నారు. ప్రజలు, దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా గ్యారెంటీగా షాక్ అవుతాడు, ఎందుకంటే ఆయన ఊహించని విధంగా ఫలితాలు రాబోతా ఉన్నాయి.
శివ.
దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, మరి అలాగే బొత్స సత్యనారాయణ గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తా ఉంది మాకు. జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ప్రమాణ స్వీకారం, అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం కోసం స్టేడియం వెళ్తా ఉంటాం, అలాగే స్టార్ హోటల్స్ బుక్ చేసామని చెప్పడం, ఇవన్నీ కూడా ఇది చూస్తా ఉంటే అందరూ నవ్వుకుంటా ఉన్నారు. పక్కా అన్ని సర్వేలు, దేశంలో ఉండే ప్రెస్టీజియస్ సంస్థలు అన్ని ఆల్ సెఫాలజిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో
ఏ పద్నాలుగు వేల కోట్లయితే ఎన్నికలకి ఒక రోజు ముందు గతంలో ఆరు నెలల ముందు నొక్కిన బటన్ల తాలూకు డబ్బులు రిలీజ్ చేయాలనుకున్నాడో దాన్ని ఇతర కాంట్రాక్టర్లకి ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకుని వెనక్కి లాక్కునే వాళ్ళకి ఇవ్వటం కోసం మనం వస్తున్నాం. ఎందుకంటే అధికారులతో ఇంకా తప్పులు చేయించాలి, అధికారి తప్పులు చేయాలంటే ఇతడు మళ్ళీ వస్తాడని ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. కాబట్టి అధికారుల్ని బ్లఫ్ చేయడానికి ఒక బ్లఫ్ మాస్టర్ లాగా ఏదో అక్కడ ఒక చిన్న సీన్ క్రియేట్ చేసి మనం వస్తున్నామని చెప్పి వెళ్ళాడు. విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తల సదస్సు జరిగింది. ఆ పారిశ్రామికవేత్తలు ఎవరండి? ఆడవాళ్ళందరూ ఐప్యాక్ టీమే. మహిళా పారిశ్రామికవేత్తలు అంటే వాళ్ళే. ఆ తర్వాత మరి కొంతమంది లబ్ధిదారులు మరి మేక గెటప్పులు మార్చి కొంతమంది లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి వలన నాకు ఇది వచ్చింది, నేను నా జీవితాంతం, నేను నా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణపడి ఉంటాం. ఆయాసం వేసింది మళ్ళీ వీళ్ళే. అక్కడ ఐప్యాక్లో వాళ్ళు నిజంగా సర్వే చేస్తున్నారా? ఐప్యాక్ సర్వే టీం కూడా మరి ఆర్టిస్టులతోనే నడిపిస్తున్నారా? పారిశ్రామికవేత్తలు వాళ్ళే, లబ్ధిదారులు వాళ్ళే, సర్వే చేసేది వాళ్ళే. దీన్ని బట్టి అదంతా ఒక డ్రామా కంపెనీ. ఏంటి ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నారు అది ఇది అని. చూద్దాం. నాకు తెలిసి నేను నిన్నే చెప్పా, విశాఖపట్నంలో అంటూ వాళ్ళు సరదాగా అసలు ఆ రోజుకి అసలు నాలుగో తారీఖు తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు. ఒకవేళ ఒకటో తారీఖు వస్తే చాలామంది అనుకునేది ఆయన లండన్లో జిమ్ చేస్తూ ఉంటే కాలు బెనుగుతుందని. సో వేరే హాస్పిటల్కి వెళ్ళి కొంచెం టైం తీసుకుని ఐదో తారీఖు తర్వాత నాలుగు నాలుగు రిజల్ట్లు తేడాగా వస్తాయి. ఆ తర్వాత మరి ఎక్స్టెండ్ చేసి.
రెడీయా?
నేను కలిసినప్పుడు ఏంటి సార్ అన్నారంటే లైట్ తీసుకోమని మీకే చెప్తాను. ఆ నీరో చక్రవర్తికి బాబులు అంటాడు జగన్మోహన్. ప్రజలందరికీ కూడా
ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ బీజేపీని
వెళ్ళేటప్పుడు నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయి.
సంతోషం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ,
ఆయన శాఖ మూతపడిపోయి బూట్ కాళ్ళ కింద నలిగిపోయినాయి. నేనేమంటానండి, ఇతను.
అన్ని సర్వేలు దేశంలో ఉండే పదమూడో తారీఖు పోలింగ్ అయిన తర్వాత పోలింగ్ సరళి కానీ పోలింగ్ ముందు జరిగిన పరిణామాలు కానీ చూస్తూ ఉంటే ఎన్నిక అనేది ఏకపక్షంగా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారనేది మనకు అర్థమవుతా ఉంది. ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బై బై చెప్పాలన్న ఒక ఆలోచన వాళ్ళ కసి ఆ ఓటింగ్లో కనిపించింది. పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వైజ్ కూడా అనాలిసిస్లో ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ కూటమికి కనిపించిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ వెళ్ళే ముందు ఐప్యాక్ టీంతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ, విశాఖపట్నంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, బొత్స